కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి మండలం ఆముదాల దిన్నె పంచాయతీలోని కోలదిన్నె గ్రామంలో సోమవారం జరిగిన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచార యాత్ర కెవ్వు కేక పుట్టించింది. అడుగడుగునా ప్రజలు నీరాంజనాలు పలికారు. కావలి కురుక్షేత్ర పోరులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతున్న కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి కోలదిన్నె గ్రామస్తులు అపూర్వ ఘనస్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి ఆశీర్వదించారు. జన తండోహం మధ్య ప్రచార యాత్ర అత్యంత ఉత్తేజం నింపుతూ సాగింది. ప్రతి గడపకు చేరిన సంక్షేమ పథకాలు అందుకున్న మహిళలు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి పూల వర్షంతో స్వాగత అభినందనలు తెలిపారు. వైఎస్ఆర్ జిందాబాద్, జగనన్న జిందాబాద్, ప్రతాపన్న జిందాబాద్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. పల్లె పల్లెంతా తమ గ్రామానికి వచ్చిన తమ అభిమాన జననేతకు నీరాంజనాలు పలికారు. నిండైన దీవెనలు అందిస్తూ కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విజయానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఎండను సైతం లెక్క చేయకుండా ప్రచార యాత్రలో తమ అభిమాన జననేత వెంట అడుగులు వేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
పోరాడుతున్నారు. ఈరోజు పేదలకి ఏ పథకం అందించినా ఈరోజు జగనన్న మాత్రమే అందించాడు. ఈరోజు 130 సార్లు బటన్ నొక్కి మీ అక్క చెల్లెమ్మ అకౌంట్లోకి డైరెక్ట్ గా మీకు డబ్బులు పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలి. అటువంటి జగనన్నని ఈరోజు జగనన్నకి సైనికులుగా మీరే పనిచేయాలి, మీరే జగనన్నని గెలిపించుకోవాలి, మీ అందరూ ఆశీస్సులు కావాలి. కాబట్టి ఈరోజు జగనన్న ఆశీస్సులతో ఎంపీగా మన పెద్దలు గౌరవనీయులు, మన జిల్లాలో పుట్టిన వ్యక్తి, మన జిల్లాలో చదువుకున్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా జగనన్న మూడోసారి ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చాడు, మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం ఇచ్చాడు. కాబట్టి మీరు కూడా మంచి మెజార్టీతోటి నన్ను కూడా గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని కోరుకుంటూ మీరంతా కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే సిద్ధమా?
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.